Hello friends, welcome to my channel Sathvika World. ఈరోజు silver dry fish curry చేసుకుందాము. ముందుగా బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టి ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫిష్ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి ఫిష్ని. నెక్స్ట్ అదే ఆయిల్లో పోపు సీడ్స్ వేసుకోవాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, చిల్లీసు, ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవ్వాలి ఆనియన్స్. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. Next ginger garlic paste one tablespoon వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. తర్వాత ఒక దోసకాయ నేను పీల్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను పీసెస్. ఆ పీసెస్ కర్రీలో వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత టమాటోస్ కూడా వేసుకోండి. వేసి ఒకసారి మొత్తం కర్రీ అంతా కలపాలి. టూ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ ఉంది కదా, ఆ ఫిష్ కూడా ఆ పీసెస్లో కలిపేసేయండి. ఒకసారి బాగా కలుపుకొని చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకోవాలండి. ఆ గుజ్జు వాటర్ పోసి ఆ కర్రీలో వేసేయండి. వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకనివ్వండి మూత పెట్టేసి. ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. సాల్టు అవన్నీ సరిపోయినాయా లేదా, సరిపోకపోతే యాడ్ చేసుకోండి. దోసకాయ ఉడికితే కారం వేసుకోండి తగినంత.
గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా దగ్గర కూడా ఇవి దొరకవు, మేము కూడా ఇండియా నుంచి తెచ్చుకున్నాము. ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.